ప్రభునామమున కూడి వచ్చిన సహోదరులకు ఉదయకాల మీ అందరికీ శుభాభివందనములండి. సంఘములో ఏకభావం కలిగి ఉండాలి అని అపోస్తలుడైన పౌలు గారు కొరింథీలో ఉన్నటువంటి దేవుని యొక్క సంఘమునకు, క్రీస్తు సంఘమునకు చెబుతున్న మాటలను మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. సంఘములో ఏకభావము. ఏకభావము అంటే ఒకే భావము, ఒకే మాట. ఏంటిదండి? ఒకే మాట, ఒకే భావము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు ఆ మాట తెలియపరుస్తున్నారు. దేవుని యొక్క సంఘమైనటువంటి బిడ్డలతో మాట్లాడుతున్నాడు. సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాటలాడవలెననియు, మీలో కక్షలు లేక ఏక మనసుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మిమ్మును వేడుకొనుచున్నాను. ఏమంటున్నాడండి? సంఘములో కక్షలు ఉండాలా? గొడవలు ఉండాలా? ఉండకూడదు. ఒకరు ఒక భావాన్ని కలిగి మాట్లాడుతుంటే ఇంకొకరు ఇంకో భావాన్ని కలిగి మాట్లాడకూడదు. ఒకరు ఒక విషయాన్ని తెలియపరుస్తుంటే ఇంకొకరు ఇంకో విషయాన్ని తెలియపరచకూడదు. మరి ఏ విధంగా ఉండాలి అంటే సంఘమంతా కూడా ఒకే విధంగా ఉండాలి. సంఘమంతా కూడా ఒకే మాట మీద ఉండాలి. అదే అంటున్నాడు, ఏకభావంతో మాట్లాడవలెననియు మీలో కక్షలు లేక ఏక మనసుతో ఎలాగుండాలండి? ఒకే మనసుతో కలిగి ఉండాలి, ఏక తాత్పర్యం కలిగి ఉండాలి. అలాగూ సంఘము సంసిద్ధంగా ఉండాలి, సన్నద్ధులై ఉండాలి అని ఎవరి పేరట బతిమలాడుచున్నాను అంటున్నాడు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని నేను బతిమలాడుచున్నాను. నిజమే, మొన్న న్యూస్ ఛానల్లో చూశాను నేను, సంఘంలో ఇద్దరు పాస్టర్ గారు సందాల కోసం కొట్టుకున్నారంట. ఒకరు సువార్త సభలు నిర్వహించాలంటే ఇంకోరు నిర్వహించకూడదంట. ఒకరు ఇలా చేద్దాం బ్రదర్ అంటే ఇలా చేయకూడదు అంటారు. ఒకరు ఒక విధంగా మాట్లాడితే ఇంకొకరు ఇంకో విధంగా మాట్లాడతారు. అందుకని ఆయన అంటున్నాడు, మీలో కక్షలు వద్దు, మీలో వేరు వేరు భావాలు వద్దు, వేరు వేరు బంధుత్వాలు కూడా వద్దు అన్నాడు. ఎందుకంటే ఒకే మనసు కలిగి ఉండమంటున్నాడు. 11వ వచనం, నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మల్ని గూర్చి క్లోయ ఇంటి వారి వలన నాకు తెలియవచ్చును. ఏమన్నాడు?
కలహములంటే, కలహము అంటే ఎడబాటు, గొడవలు, తగువులు. ఎవరి ఇంటి వల్ల తెలిసిందంటే ఈ పౌలు గారికి? క్లోయ అనేటువంటి ఇంటి వారి యొద్ద నుండి నాకు మీ గురించి తెలిసింది. కొరింథీలో ఉన్నటువంటి దేవుని సంఘ బిడ్డలైన మీరు ఒక భావంతో లేరంట, ఒక మాట మీద లేరంట, విడివిడి మనసులు కలిగి ఉన్నారంట. ఎందుకున్నారు? ఒక వ్యక్తి ఇంటి నుండి నాకు ఆ మాట తెలిసింది, మీరు ఎందుకు అలాగున్నారు అని బతిమలాడుచున్నాడు దేవుని యొక్క సంఘాన్ని. 12వ వచనం, ఎందుకు మీరు వేరువేరుగా ఉంటున్నారు అన్న మాటని ప్రస్తావిస్తున్నాడు. మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోలో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకుంటున్నారని నా తాత్పర్యము. ఏమన్నాడు? ఒకడు నేను పౌలుకు చెందినటువంటి వాడు, నేను కేఫా చెందినటువంటి వాడును, కేఫా అనేటువంటి ఒక వ్యక్తికి చెందినటువంటి వాడు, లేకుంటే నేను క్రీస్తుకు చెందినటువంటి వాడు అని వేరు వేరు భావాలతో మీరు మాట్లాడుకుంటున్నారన్నది నా తాత్పర్యము, నా భావం అంటున్నాడు. నిజమే, ఈరోజు చాలా చోట్ల సంఘాలు వేలల్లో ఉన్నాయి. సంఘాలు ఎన్ని ఉన్నాయి? వేలల్లో కాదు, లక్షల్లోనే ఉన్నాయి. యేసుక్రీస్తు వారు పేరట తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మని యొక్క నామములోనికి బాప్తీసం పొందమని చెప్పారు. ఆయన అంటున్నాడు మత్తయి సువార్త 16 అధ్యాయము 18 వచనంలో, మరియు పేతురువు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అన్నాడు. నా సంఘము అన్నాడు. అందుకని అంటున్నాడు, పౌలు ఏమన్నా మీ కొరకు ప్రాణం పెట్టబడ్డాడా? సిలువలో చనిపోయాడా? కేఫా చనిపోయాడా? మేము చనిపోలేదు కదా, మీరెందుకు ఆ యొక్క సంఘాలకు మా పేర్లు పెట్టారని కూడా అంటాడు పౌలు గారు. ఈరోజు దేవుని బిడ్డలైన మీరు ఈ విషయాన్ని మీరు గమనించాలి. సంఘం ఎవరిది? దేవుని కుమారుడు అని అంటే యేసుక్రీస్తు వారిది. అందుకని ఆయన అంటున్నాడు, పేతురు నా బండ మీద, ఈ బండ మీదే, ఒక బండ మీదే కట్టబడుతుంది ఈ సంఘము, వేరే బండల మీద కట్టబడడానికి వీలు లేదు. రక్తాన్ని చిందించి కార్చి సంపాదించుకున్నాడు సంఘాన్ని. వేరు వేరు సంఘాలు, పెంతెకోస్తు అని, పెంతెకోస్తు పండగ దినం అది, ఆ సంఘం పేరు పెట్టారు. అదేవిధంగా చాలా సంఘాలు, బేతేస్తా, కోనేరు, చాలా వేరు వేరు సంఘాలు వెలిశాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకొక మహానుభావుడైతే శృంగార ప్రార్థనా మందిరం అని పెట్టాడు. ఏం ప్రార్థనా మందిరం అండి? శృంగార ప్రార్థనా మందిరం. ఏ ప్రార్థనా మందిరం అది? అసలు ఎలా పెట్టావు నువ్వు ఆ పేరు? శృంగార ప్రార్థనా మందిరం ఎక్కడుంది బైబిల్లో?
శృంగారం అంటే ఏంటి మీకు అందరికీ తెలుసు. దాని పేరు ప్రార్థన మందిరం అని పెట్టాడు. తెలిసి తెలియనటువంటి బోధ. అందుకనే పౌలు గారు అంటున్నాడు, మీరు ఒక మనసుతోనూ ఒక భావంతోనూ ఒకే మాటతోనూ ఉండండి. 13వ వచనం, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువేయబడినా? పౌలు నామమున మీరు బాప్తీసం పొందితురా? నా నామమున మీరు బాప్తీసం పొందితురని ఎవరైనా చెప్పకూడనట్లు క్రీస్తునకును గాయకును తప్ప క్రిస్పునకును, సారీ క్రీస్తు కాదు, క్రిస్పునకును గాయకును తప్ప మరి ఎవరికైనా నేను బాప్తీసం వేయలేదు. అందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఏమన్నాడు? అసలు క్రీస్తు విభజింపబడ్డాడా? భాగాలు వేయబడ్డాడా? విభజింపబడ్డం అంటే పంచబడ్డం. పంచబడ్డాడా? లేదే. అదేవిధంగా పౌలు మీ కొరకేమైనా సిలువ వేయబడ్డాడా అడుగుతున్నాడు. ఎందుకు మీరు వేరువేరుగా వెళ్ళిపోయారు? సంఘంలో నుండి విడివిడిగా వెళ్ళిపోయి నేను పౌలు వాడను, నేను కేప వాడను, నేను పేతురు వాడను, నేను పెంతెకోస్తు వాడను, నేను క్రీస్తు వాడను, నేను బాప్తీసం ఇచ్చి యోహానుకి చెందిన వాడను. అందుకని అంటున్నాడు, ప్రియ దేవుని బిడ్డలారా, సంఘంలో ఏకభావంతోనూ ఏక మనసుతో ఉండాలి. నేను ఎవరెవరికి ఇచ్చాను బాప్తీసం అంటే క్రిస్పనుకును గాయకుని తప్ప మరి ఎవరికి ఇవ్వలేదు బాప్తీసం. మరి మీరు ఎందుకు ఇలా వేరువేరుగా గొడవలతోనూ కలహాలతోనూ కొరింథీయులు ఉన్న సంఘంలో ఎందుకుంటున్నారు అని చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సంఘంలో ఉన్న బిడ్డలు మీరు మనుషుల్ని సంతోషపెట్టేట వారుగా ఉండొద్దు. దయచేసి మనుషుల్ని సంతోషపెట్టేట వారుగా ఉంటే నువ్వు దేవుని సంతోష పెడుతున్నావా మనుషుల్ని సంతోష పెడుతున్నావా అనేది అది నీ ఇష్టం, అది నీ అంతరాత్మకు తెలుసు. తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో చక్కని మాట ఉంది. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం. ఈ యొక్క మాటతో నేను ముగిస్తున్నాను. సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు దేవుడినే సంతోషపెట్టు వారమై బోధించుతున్నాము. అది ఎవరిని సంతోషపెట్టే వారిగా ఉండాలి? మనము ఎవరిని సంతోషపెట్టే వారికి బోధించాలి?
దేవుని సంతోష.
సువార్తికుని సంతోషపెట్టడం కాదు, సంఘస్థుల్ని సంఘ కాపరుల్ని సంతోషపెట్టడం కాదు. ఎవరు నువ్వు సంతోషపెట్టాలి? దేవుని సువార్తికుడు ఎవరిని సంతోషపెట్టాలి? దేవుని బిడ్డలంటే మనము మనుషులను సంతోషపెట్టాలా, దేవుని సంతోషపెట్టాలా? దేవుణ్ణి మహిమపరచాలా, మనిషిని మహిమపరచాలా? రెవరెండ్ అంటే పూజింపదగిన వాడు. పూజింపదగిన వాడు ఎవరు? తండ్రి అయిన దేవుడు. ఎందుకు పెట్టుకున్నావు పేరు? అయ్యగారు అని పిలుస్తావు. అయ్యగారు అంటే తండ్రి అయిన దేవుని పేరు అది. అయ్యగారు అనకూడదు అనకూడదు అన్నా కానీ మేము ఎలా పిలుస్తాం? నీ ఇష్టం, నువ్వు చెప్పుకుంటే చెప్పుకో, లేకపోతే అయ్యా నువ్వు దేవుని మహిమపరచాలని నేను గ్రంథం చెబుతుంటే లేదు, నేను మనుషులను సంతోషపెట్టాలి. ప్రార్థన పెడతాడు, చికెన్ మటన్ పెట్టి, అయ్యా వంట బాగుందా, చికెన్ కూర కొద్దిగా వేసుకో. ఎందుకు నువ్వు ఆయన మహిమపరుస్తున్నావా, దేవుని మహిమపరుస్తున్నావా? నువ్వు మనిషిని సంతోషపెట్టొద్దు, దేవుని సంతోషపెట్టు. ఒకే మాటతో ఉండు, ఒకే భావంతో ఉండు, ఒకే మనసుతో ఉండు, ఒకే సంఘములో ఉండు, ఒకే సంఘం ద్వారా ఆరాధించు. దేవుని చేత ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టే వారము కాక దేవునినే సంతోషపెట్టే వారమై ఉన్నాము. ఆ విధంగా బోధిస్తున్నాము అంటున్నాడు. ఏమన్నాడు చూడండి, హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టు వారమై బోధిస్తున్నాం. నీ హృదయాన్ని పరీక్షిస్తాడు దేవుడు. ఎలా పరీక్షిస్తాడో తెలుసా? దావీదును చూశాడు, వాళ్ళ అన్నదమ్ములు బలిష్ఠులు, ఎత్తుగా ఉన్నారు. వారిని ఎంచుకున్నాడా? పౌలు తర్వాత రాజుగా ఈ పొట్టుగా ఉన్నాడు, కురసగా ఉన్నాడు. ఇతను ఇశ్రాయేల్ మీద రాజు ఏంటి ఆయన సమూయేలు అంటే అతన్నే నువ్వు అభిషేకించు, నేనే ఆయన ఎన్నుకున్నాను. నువ్వు మనుషుల యొక్క ఆకారాన్ని, ఎత్తును, అందాన్ని, రూపాన్ని, తెల్లటి వస్త్రాలు ధరించుకొని వస్తాడు, కోటు వేసుకొని వస్తాడు, పేద బట్టలు వేసుకొని వస్తాడు. ఇంకో సువార్తికుడు వాడిని పిలవడు స్టేజ్ మీదకి. కోటేసుకొని ఒక కారులో వచ్చేవాడికి 20,000 30,000 ఇచ్చి వాక్యం చెప్పిస్తాడు. సువార్త సంఘంలో నేను సువార్త ప్రకటిస్తానని ఫోన్ చేసి చెప్పినా కానీ నేను చెప్పలేను అంటాడు. నువ్వు ఎవరిని సంతోషపరుస్తున్నావు? మీ అందరికీ వందనాలు.